Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మీరు చూస్తున్న ఈ కర్రీ వచ్చేసి మేక రిబ్స్ కర్రీ ఫ్రెండ్స్. ఈ కర్రీని అయితే ఎక్కువగా కీమా చేసుకోవడానికి యూస్ చేస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ దోసకాయతో ప్రెషర్ కుక్కర్లో మటన్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పీసెస్ బాగా స్మూత్గా ఉండకుండా కాస్త వదులుగా ఉంటాయి ఈ రిబ్స్ దగ్గర ఉండే మజిల్స్ అయితే. అందుకోసం అయితే ఎక్కువగా రిబ్స్ దగ్గర ఉండే మజిల్ని కీమా కొట్టడానికి యూస్ చేస్తూ ఉంటారంట. కానీ మేము వెళ్ళేసరికి మటన్ అయిపోయిందని చెప్పి ఉన్న మటన్ని ఈ విధంగా అయితే ఇచ్చేసారు. మేమైతే చాలా టేస్టీగా వండుకున్నాం ఫ్రెండ్స్. మీకు కూడా ఎలా వండుకోవాలో ఈ వీడియోలోనైతే చూపించేస్తాను, ఖచ్చితంగా చూసేయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని దీనిలోకి 2 పావుల నిండా వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే వేరుశనగ పప్పు నూనెని వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 లవంగా మొగ్గలు, 2 యాలక్కాయలు, ఒక మరాఠీ మొగ్గ, కాస్త బిర్యానీ పువ్వు, స్టార్ అనేసా, ఒక 2 లవంగాలు కూడా తీసుకొని అన్నీ ఒకేసారి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి నూనెలో ఫ్రై అయితేనే మసాలా ఫ్లేవర్ అనేది బయటికి వస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత చిటికెడు సాజీరాని కూడా వేసుకోవాలి. మళ్ళీ మనం ఈ మటన్ కర్రీలోకి పొడి మసాలా వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఒక 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక 10 కరివేపాకు రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని వేసుకోవాలి. ఇందులోకి గ్రేవీ కోసం మనం దోసకాయని వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయని తగ్గించి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఆయిల్ తేలేంత వరకు బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తంగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అయితే బాగా బయటికి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ మొత్తం బయటికి రాగానే దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. పసుపు మొత్తం ఆయిల్లో ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఉడికించకుండా ఆయిల్లో ఫ్రై చేస్తేనే కలర్ బాగా వస్తుంది, పసుపు కలర్ బాగా వస్తుంది. అలాగే కర్రీకి కూడా బాగా పడుతుంది. ఉడికించకుండా ఆయిల్లో ఫ్రై చేయాలి. ముందే వేసినట్లయితే మాడిపోతుంది కదా ఫ్రెండ్స్, పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాతనే పసుపు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆ తర్వాత కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ పీసెస్ని టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి ఆయిల్ మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి.
ఈ మటన్ ముక్కలకి ఎక్కువగా ఉప్పు పట్టకుండా చూడాలి. మరి ఎక్కువ ఉప్పు పట్టిందనుకోండి ఉప్పు ఉప్పుగా అనిపిస్తాయి పీసెస్ అన్నీ కూడా. అలా కాకుండా ఉడికించేటప్పుడు కాస్త వేసుకుని ఆ తర్వాత గ్రేవీలో కర్రీకి సరిపడేంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ కాస్త బయటికి రిలీజ్ అయింది. మటన్లో ఉన్న వాటర్ అంతా కర్రీలోకి వచ్చేసి కాస్త ఆయిల్ అయితే బయటికి వచ్చేస్తుంది. ఆ సమయంలో కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని సీడ్స్తో కలిపి వేసుకోవాలి. ఇలా దోసకాయతో కలిపి మటన్ చేసుకోవడం వల్ల తొందరగా డైజెస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేక స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే తప్పకుండా ఒకసారి ఈ విధంగానైతే ట్రై చేసుకోండి. దోసకాయ కూడా వేసిన తర్వాత కాస్త ఆయిల్ తేలేంత వరకు మూత పెట్టేసుకుని మగ్గించుకోండి. చూసారు కదా, దోసకాయలు మటన్ ఈ విధంగా మగ్గిన తర్వాత ఇంకాస్త గ్రేవీ లాగా అయితే బయటికి వచ్చేస్తుంది. ఆ సమయంలో టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ల నిండా వరకు వేసుకున్నాము. మేము కాస్త స్పైసీగా తింటాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ల నిండా వరకు వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ప్లెయిన్ ధనియాల పొడి, మరొక పావు టేబుల్ స్పూన్ క్యూమిన్ పౌడర్ని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం అయితే మటన్ని దోసకాయల్ని సెమీ కుక్ చేసాం ఫ్రెండ్స్. కంప్లీట్గా ఉడకలేదు కదా, సో కంప్లీట్గా ఉడికించడానికి ఈ కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా ఉడికించినట్లయితే కారం పచ్చివాసన పోయి కాస్త ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అవ్వగానే మన గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ఫుల్ గ్లాస్ నిండా వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా మటన్ని దోసకాయతో కలిపి తీసుకోవడం వల్ల తొందరగా డైజెస్ట్ అవుతుంది. అలాగే మటన్ స్మెల్ ఏమాత్రం రాదు ఫ్రెండ్స్. ఈ మటన్ దోసకాయ కర్రీని నేను చాలాసార్లు చేశాను, కాకపోతే ప్రెషర్ కుక్కర్లో చేయడం అయితే ఇందులో మొదటిసారిగా చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పీసెస్ కూడా ఎక్కడ బ్రేక్ అవ్వవు. నేనైతే వీలైనంత చిన్నగానే కట్ చేస్తాను కదా ఫ్రెండ్స్, మరి ఎక్కువ పెద్ద సైజులో అయితే ఉండవు. చూడడానికి కూడా బాగుండాలి, తినడానికి బాగుండాలి కాబట్టి మనకి నచ్చిన సైజులోనైతే కట్ చేసుకొని ఈ విధంగా నూనెలో ఫ్రై చేసి ఆ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. చూసారు కదా ఆయిల్ ఎంత చక్కగా పర్ఫెక్ట్గా బయటికి వచ్చేసిందో. ఇలా గనక ఆయిల్ వచ్చేసింది అంటే ఈ కర్రీ పర్ఫెక్ట్గా ఉడికినట్లే. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఒక దోసకాయ ఉంటే చాలు ఫ్రెండ్స్, మరి ఎక్కువ గ్రేవీ కూడా అవసరం లేదు. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా గ్రేవీని అయితే రెడీ చేసుకోవాలి. ఈ కర్రీ ఇంకాస్త చల్లబడింది అనుకోండి, గ్రేవీ ఇంకాస్త చిక్కబడుతుంది. సో ఈ కన్సిస్టెన్సీ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే సర్వ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి.